ఆనాడు చంద్రమోహన్ రెడ్డికి 1000 కోట్ల ఆస్తులు విదేశాల్లో ఉన్నాయని ఫోర్జరీ డాక్యుమెంట్లు తెచ్చావు. మేమంతా కూడా నిజమేనేమో, మా గోవర్ధన్ రెడ్డి డాక్యుమెంట్లు కూడా తెచ్చాడంటే నిజమేనేమో, ఓయమ్మ 1000 కోట్ల ఆస్తులు అని చెప్పి అనుకున్నాం ఓ వారం పాటు 10 రోజుల పాటు. తర్వాత తెలిసింది ఇవన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్లని. ఈ రోజుకి ఆ యొక్క కేసుల్లో పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టు చుట్టూ తిరుగుతున్నావు గోవర్ధన్ రెడ్డి. మరి ఆనాడు 1000 కోట్లని ఈనాడు ఏం మాట్లాడుతున్నావంటే, సూరాయపాడు రీచ్లో ఇప్పుడు దాకా ఒక్క ట్రాక్టర్ ఇసుక బోలా, పత్రికా విలేకరుల సాక్షిగా, సూరాయపాలెం ప్రజల సాక్షిగా చెప్తూ ఉన్నాం, ఒక్క ట్రాక్టరు ఇసుక బోలా, తట్టడి ఇసుక బోలా. కానీ 100 కోట్లు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తినేశాడు. పాపం కాకాణి గోవర్ధన్ రెడ్డికి రాత్రిపూట కళ్ళు ఎక్కువగా వస్తున్నట్లున్నాయి. ఎందుకంటే గత 5 ఏళ్లుగా సర్వేపల్లి నియోజకవర్గంలో తాను చేసిన అక్రమాలు, అరాచకాలు అన్నీ గుర్తుకొచ్చి ఇవన్నీ ఎవరు అధికారంలో ఉన్నా కూడా చేస్తారని చెప్పిన భావించి ఆ కళ వచ్చి పక్క రోజు మాట్లాడుతున్నట్టున్నాడు. అయ్యా కాకాణి గోవర్ధన్ రెడ్డి, నీకు ఇంగిత జ్ఞానం ఉంటే, నువ్వు నికార్సైన రాజకీయ వాదైతే రా సూరాయపాలెం రా, వచ్చి 100 కోట్ల రూపాయలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తినేశాడని చెప్పు. నువ్వు ఏ విధంగా ఆధారాలు చూపించు, నువ్వు ఏ సవాల్ విసిరితే ఆ సవాలుకి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నాయంటే చిన్నదానికి పెద్దానికి సోషల్ మీడియా పోస్టింగ్లు. అందుకే కాకాణి గోవర్ధన్ రెడ్డిని నేను ఒక పేరు పెట్టదలుచుకున్నా. ఆయన కాకాణి గోవర్ధన్ రెడ్డి కాదు, సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డి. కాకాణి గోవర్ధన్ రెడ్డి కాదు, సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఖర్చు కూడా లేదు, శ్రమ కూడా లేదు. ఇంట్లో ఉండి ఒక కెమెరా పెట్టుకుంటే ఇష్టం వచ్చిన వీడియోలు పెడతా ఉండొచ్చు. చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దాకా, లోకేష్ గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి దాకా ప్రతి ఒక్కరి మీద ఇష్టారీతిగా విమర్శలు చేయటం అతనికి పరిపాటు అయిపోయింది. అయినా గోవర్ధన్ రెడ్డి, మన ఇద్దరిలో మాట, సర్వేపల్లిలో దోచుకునేదానికి ఏం మిగిలిందా చంద్రమోహన్ రెడ్డికి? గోవర్ధన్ రెడ్డి, సర్వేపల్లిలో దోచుకునేదానికి చంద్రమోహన్ రెడ్డికి ఏం మిగిల్చావు? మన ఇద్దరిలో మాట, ఇసుక ఎత్తేస్తివి, గ్రావెలు ఎత్తేస్తివి, డీఫామ్ పట్టాలు దోసేసుకుంటివి, దేవస్థానం భూములు దోసేసుకుంటివి, ఫ్యాక్టరీలోళ్ళు వచ్చి ఫ్యాక్టరీలు పెట్టి 10 మందికి ఉపాధి కల్పిస్తామంటే వాళ్ళని అడ్డంగా డిమాండ్లు చేసి కోట్ల రూపాయలు, వాళ్ళ మిగిలేదే కోటి రూపాయలు అయితే నువ్వు 2 కోట్లు 3 కోట్లు డిమాండ్ చేస్తే ఏడ తెచ్చిస్తారు? ఫ్యాక్టరీలు సర్వేపల్లికో దండం, ఆంధ్రాకో దండం అని చెప్పని జగన్ గారి దగ్గర నుంచి గోవర్ధన్ రెడ్డి దాకా అరాచకాలతో ఈ ఫ్యాక్టరీలు మొత్తం కూడా ఇతర ప్రాంతాలకు పరిపోయి. ఈ సందర్భంగా పత్రికా విలేకరుల సాక్షిగా, తెలుగుదేశం పార్టీ నాయకుల సాక్షిగా, మా పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు, జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీ గారి సాక్షిగా మా అన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి నేను సలహా ఇవ్వదలుచుకున్నాను. చంద్రమోహన్ రెడ్డి గారు, మీరు ఎప్పుడు కూడా జనం మధ్యలో ఉన్నారు. అధికారం ఉన్నా అధికారం లేకున్నా గిట్టుబాటు ధరలు రైతులకు కావాలంటే, రైతులకి నీళ్లు కావాలంటే, రైతులకి సమస్యలు ఉంటే ఆ రైతుల పక్షాన ప్రశ్నించే గొంతుకల్లో మీదో గొంతుక. అది ఈనాడు చెప్పటం కాదు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఒప్పుకున్నమాట. ఈ జిల్లాలో దివంగత మహానేత జక్కా వెంకయ్య గారు సిపిఎం పార్టీ పక్షాన, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన ఎప్పుడూ మీరు ప్రజలు అనిపిస్తూ ఉంటారు. ఈనాడు మీకు మళ్ళీ అధికారం వచ్చింది. ఈరోజు మీరు సర్వేపల్లి నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా గాడిని పెట్టాలనుకుంటున్నారో సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఆ విధంగా గాడిని పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పాత రోజుల్లో పురాణాల కాలంలో లోకరక్షణ కోసం, లోకహితం కోసం పురాణాల్లో దేవతలు యజ్ఞాలు చేస్తుంటే రాక్షసులు వచ్చి ఆ యజ్ఞాలు చెడగొట్టేదానికి రకరకాల ప్రయత్నాలు చేసేవాళ్ళు. కాబట్టి మీరు కాకాణి గోవర్ధన్ రెడ్డి కాదు, సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డి విమర్శల్ని పట్టించుకోవద్దు. సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డి మాటల్ని సీరియస్గా తీసుకోవద్దు. సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డిని మీరు మర్చిపోండి, ప్రజలు మర్చిపోతారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఒక శాసనసభ్యుడిగా సోమిరెడ్డి గారికి నేను ఇచ్చే ఈ సలహా, Kakani Govardhan Reddy alias social media Govardhan Reddy మీరు మర్చిపోండి, మీ మనసులో నుంచి ఆ పేరుని తీసేయండి, విమర్శల్ని మీరు పట్టించుకోవద్దు. జనం నవ్వుకుంటున్నారు. మీరేందో, మీ కుటుంబం ఏందో, మీ వ్యక్తిత్వం ఏందో ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి దయచేసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డిని మీ మనసులో నుంచి తీసేయాలని, వాళ్ళ విమర్శల్ని పట్టించుకోవద్దని, మీరు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఆ యొక్క కాకాణి దెబ్బకి, సోషల్ మీడియా గోవర్ధన్ రెడ్డి దెబ్బకి పరిగెత్తి పారిపోయిన ఆ యొక్క ఫ్యాక్టరీని మళ్ళీ తీసుకొని వచ్చి ఉపాధి కల్పించాలని చెప్పని కోరుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పక్షాన మేమందరం కూడా ఉన్నాం అని తెలియజేస్తున్నాం.